శనివారం నాటి మ్యాచ్లో చెన్నై అలాగే బెంగళూరు జట్లు తలపడ్డాయి. అయితే ఈ మ్యాచ్లో మీనన్ తప్పుడు నిర్ణయం వలన చెన్నై జట్టుకు అన్యాయం జరిగింది. ఎందుకనంటే డిఆర్ఎస్ రివ్యూ టైమర్ స్క్రీన్ మీద కనిపించకపోవడంతో అక్కడున్న ఆటగాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఈలోపు వచ్చి టైమర్ అయిపోయింది, ఇంకా మీరు అప్పీల్ చేసుకోవడానికి లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంత పెద్ద వాదనలో అంటే జడేజా కానీ రేవన్ బ్రావెన్ కానీ ఇవన్నీ మాట్లాడుతున్న సమయంలో అక్కడికి విరాట్ కోహ్లీ వచ్చి ఏంటి మీ గొడవ, టైం అయిపోతుంది, ఇంకా ఆపండి అంటూ అక్కడ ఉన్న మీనన్ని అలాగే జడేజా వాళ్ళని కూడా కొద్దిగా అదిమే ప్రయత్నం చేశాడు. అయితే మ్యాచ్ పూర్తయిన తర్వాత సిఎస్కే సీఈఓ అయిన విశ్వనాథన్ గారు టైం అయిపోయింది అంటూ చప్పట్లు కొడుతూ విరాట్ కోహ్లీకి సైగ చేశారు. ఆ తర్వాత చాలాసేపు వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకున్నారనమాట. అయితే ధోని మామూలుగా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈయన బహుశా సీరియస్ అయినట్టు కనిపించింది. సీరియస్గా మాట్లాడుతున్న సమయంలో కోహ్లీ కూడా ఈ డిఆర్ఎస్ విషయంలో, డిఆర్ఎస్ వ్యవహారంలో చాలా విషయాలు మాట్లాడుకున్నాడు. ఆ తర్వాత కాసేపు సీరియస్ డిస్కషన్ తర్వాత మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు కానీ ఇద్దరు ఒకరినొకరు హక్ చేసుకున్నారు. ఇక విరాట్ కోహ్లీ అలాగే విశ్వనాథన్ గారు మళ్ళీ చాలా జోవియల్గా మాట్లాడుకున్నారు. దాదాపుగా ఒక పావు గంట సేపు మాత్రం వీళ్ళిద్దరి మధ్య చాలా హీటెడ్ డిస్కషన్ జరిగింది. ఆ సమయంలో ధోని కూడా నాకు ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా పక్కన నుంచుని వేరే వాళ్ళతో మాట్లాడాడు కానీ వాళ్ళ డిస్కషన్లో పాల్గొనలేదు. అయితే మనకు అందిన క్రికెట్ సమాచారం ప్రకారం ఏంటి అంటే ఇక్కడ చెన్నై జట్టు సీఈఓ ఈ జడేజా సంబంధించిన థర్డ్ ఎంపైర్కి సంబంధించిన డిఆర్ఎస్ టైమర్ విషయంలో కోహ్లీ వెళ్ళి జోక్యం చేసుకోవడం నచ్చలేదు అన్నట్టుగా అర్థమవుతుంది. అయితే కోహ్లీ వెళ్ళి ఇంకాస్త గొడవను పెంచే ప్రయత్నం చేయడం కూడా ఆయనకు నచ్చలేదు. బహుశా ఆ విషయం మీద అడిగి ఉంటాడు అంటూ తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారు, మళ్ళీ అంతా కూడా కలిసిపోయారు.